ఇస్తాను.
పట్టుకోనా?
కొంచెం దగ్గర రండి, మన కారు పడదు, ఆ చెట్లు పడదు. ఇక ల్యాండ్ రోడ్ ఫేసింగ్ ఇక ఇంత ఉన్నది. ఇది మొత్తం 850 ఎకరాలు.
మళ్ళా రోడ్ ఇది
జీడి తోట ఇది 350.
జీడి మామిడి తోట 350 ఎకరాలు. ఇక మిగిలింది 500 ఎకరాలు మామిడి తోట. ఆ మామిడి తోటలో ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాల చెట్లు ఉన్నాయి. బెంగపాలు ఉన్నాయి, రసాలు ఉన్నాయి, పచ్చళ్ళు ఉన్నాయి. అవన్నీ సాగు చేసుకుంటే సూపర్ పని చేస్తాయండి. ఇగో ఇవంతా జీడి మామిడి తోటనే. అందరు దయచేసి వచ్చి చూసి మెప్పుకొని డబ్బులు కట్టి రిజిస్ట్రేషన్ చేయించుకోరు. రేటు 16 లక్షలకి ఎకరం.
మాట.
ఇక ఇదో మామిడి తోట
ఇక్కడ వరకు అయిపోయింది.
లాస్ట్ లాస్ట్. ఇది వేరే వాళ్ళది, ఇది వేరే వాళ్ళది.
ఇది వేరే వాళ్ళు అక్కడికి ఆపాలి.
అయిపోయింది, అయిపోయింది.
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 అయిపోయింది. ఇది వేరే వాళ్ళది.
అదే.